I mean, I really think you should.
Hey guys,
So hey guys, welcome back to new video.
WARANGAL BOYZ. ఈరోజు అయితే సాడ్ సిచ్యువేషన్ అన్నమాట.
కొంచెం సాడ్గానే ఉన్నాయి కొంచెం.
ఎందుకంటే రేయాన్ అయితే ఛానల్ నుంచి తీసేస్తాను.
వాడైతే
మేము ఇప్పుడు చూపిస్తాం.
అలాగే ఏమున్నా ఏం జరిగిందో అదంతా అయితే ఒక చాట్ అయితే మీకు స్క్రీన్ రికార్డింగ్ చూపిస్తాము.
నేను చూపిస్తా. అలా ఇలా చూపిస్తాడు వాడు
చూపిరా,
ఇలా చూపిస్తే మీకు స్క్రీన్లో కనిపిస్తుంది చూడండి.
స్క్రీన్లో కూడా వేస్తాం చూడండి.
స్క్రీన్లోకి వస్తా.
సో ఇది కొంచెం సాడ్ అంటే మస్తు సాడ్ అయిన విషయం.
వాడైతే ఛానల్లోకి రాడు ఇక, అంతే.
సో ఇది కొంచెం సాడ్ అంటే మస్తు సాడ్ అయిన విషయం.
వాడైతే ఛానల్లోకి రాడు ఇక. ఇప్పుడైతే వానికి లొకేషన్ కాడికి వచ్చినామని చెప్పలే, వీడియో తీస్తానమని కూడా చెప్పలే.
వానికి తెలియదు,
డైరెక్ట్గా అయితే వీడియో అప్లోడ్ అయినాక వానికి ఇవాళ వీడియోకి రమ్మని పొద్దుగాల కూడా ఫోన్ చేసినాము.
అయినా వాడు రాడన్నాడు.
నేను రానని అన్నాడు వాడు. వానికి ఈ వీడియో వాడైతే రానన్నాడు కాబట్టి ఈ వీడియో అప్లోడ్ చేసినాక వాని రియాక్షన్ ఎట్లుంటుందో నేను ఒక షార్ట్ ద్వారానైనా ఎన్నడన్నా పెడతా. వాడు కాల్ చేస్తాడా చేయడా చూద్దాము.
సో గైస్ ఏంటిదో ముచ్చట.
ఇక తెలియదు.
సో ఈ రోజు వీడియో వచ్చినామని చెప్పేసి కూడా వానికి తెలియదు,
ఈ
తెలియదు వానికి చెప్పలే అసలు, మేము ఏం చెప్పలే.
చెప్పలే. పొద్దునైతే పిలిచినాం వీడియో చేస్తాం రారా అని అంటే
ఫోన్ చేసినాము, అది చేసినాము, అన్నీ చేసినాం.
వీడియో తీద్దామా అంటే నేను రాను రా అన్నాడు వాడు డైరెక్ట్.
వాడే అన్నాడు డైరెక్ట్ అని, అందుకనే నేను కూడా సైలెంట్ అయినాను.
ఇక సైలెంట్ అయినాము,
ఇప్పుడు వాడిని ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అవుతా వానికి టెన్షన్లు ఉంటాయి, వానికి కూడా అన్నీ ఉంటాయని మేము కూడా ఏం అనలేకపోతున్నాం.
ఏం సప్పుడు చేయలే.
సప్పుడు సైలెంట్ అయినా ఎందుకు మనకెందుకు అని
ఇక వీడియో ఆపేద్దామా.
వీడియో ఆఫ్ చేసి ఇక ఛానల్ ఇది జస్ట్ ఒకటి ఏంటిదంటే రేయాన్ క్విట్ అయిందని చెప్పేసి చెప్పడానికి ఈ వీడియో తీసిన.
వీడియో ఆఫ్ చేసి మళ్ళా
దివాళీలో అయితే రేయాన్ వస్తాడు, పార్ట్ 2లో వస్తాడు.
పార్ట్ 1 వీడు వస్తాను ఎందుకు
వీడు ఎందుకు వస్తాడు మళ్ళీ?
అదే రానన్నాడు ఆ
వీడు
వీడు
వీడియో గురించి.
రానన్నాడు.
రానన్నాడు గాయస్, వీడు మళ్ళీ వస్తాడు చూడు మీద. రానన్నావు వారా? పొద్దున
అరే రానన్నావు అబ్బే,
వీడేం చెప్తారా నాకు చెప్పకుండా?
పొద్దున ఫోన్ చేస్తే రానన్నావు,
ఫోన్ చేసినాం, మెసేజ్ చేసినాం, అన్నీ చేసినాం,
ఆ చాట్ అంతా చూపించినాం మేము ఆల్రెడీ.
ఇప్పుడు చాటంటే
చాట్ అంతా ఆడ చూపించాం.
అయితే
రానని చెప్పేసావు నువ్వే.
రానన్నా
అరే కోపంలో ఉన్న ఒక మాట మాట్లాడితే ఇప్పుడు కూడా ఒక మాట మాట్లాడతా.
మరి నీకు కోపం ఉన్నప్పుడు ఛానల్లో ఖర్చులు పోడు ఇదే మన మజాకా మరి.
నేను చెప్పినారా అట్లా?
మరి ఇప్పుడు అంటే చాట్ అంటే చూపెట్టినాం వాళ్ళకి మేము.
చాట్ అరే నీ మాట్లాడినా, అరే నీ కోపంలో ఉన్నా మాట్లాడినా. ఇప్పుడు అయితే ఏంది?
ఇప్పుడు
అరే
ఒక్క ఫోన్ లేదు, వీడియోలు
ఏంటిరా ఛానల్కి
ఫోన్
తీసుకుంటారు
పొద్దున నేను
చేసినా కదా పంపినా
వస్తావా రావా?
మెసేజ్ చేయలే నీకు, పొద్దున నేను ఫోన్ చేయలేంట.
ఫోన్ చేయి. ఇప్పుడు నేను చూపెట్టమంటే కూడా చూపెడతాను, నా ఫోన్లోనే ఉన్నది, నా ఫోన్లోనే ఉన్నది.
ఎప్పుడు వేసిర్రా?
అవన్నీ పెట్టు. ఇప్పుడు నువ్వు ఛానల్కి వస్తావా రావా?
నీ ఎందుకు రా, నాకు చెప్పింది నేను కదరా ఛానల్ స్టార్ట్ చేద్దామని.
మరి నువ్వు ఛానల్ స్టార్ట్ చేస్తానని చెప్పినావు,
అరే మరి ఇప్పుడు మేము కూడా అదే చెప్తానం రా.
అయితే ఏంది
ఛానల్ స్టార్ట్ చేయమన్నదే నువ్వు, దాని తర్వాత ఇప్పుడే నువ్వు క్విట్ అయినావు అని చెప్పేసి అన్నాం మేమైతే. అసలు నువ్వు ఎవరు రమ్మన్నారా ఫస్ట్ ఇక్కడికి?
క్విట్ ఎవడైనరా, నేను వస్తా అని చెప్పినా కదరా.
నువ్వు అరే చూపెట్టావు అంతే ఏమంటే
పొద్దున నేను మెసేజ్ చేయలే నీకు చూడు.
అరే మీరు జరుగురు, నువ్వు ఏం చెప్పుకుంటావు చెప్పుకో, చెప్పు. వస్తావా రావా నువ్వే చెప్పుకో.
పో.
గైస్ నేనైతే వస్తా, వీళ్ళు ఏమో నాతో ప్లాన్ చేస్తాను కానీ.
ప్లాన్ చేసేది ఉంటే
అరే ప్లాన్ చేసేది కాదురా, నువ్వు చెప్పినావా లేదా?
అరే నేను కోపంలో చెప్పినారా బాయ్,
కోపంలో చెప్పడానికి మేము పిచ్చోళ్ళమా కోపం?
వంద మాట చెప్తా కోపంలో నిజమవుతారా అవి?
రా ఇటు వచ్చి చెప్పు, ఇటు వచ్చి చెప్పు, ఇటు వచ్చి చెప్పు,
మరి థర్డ్ టైం మరి మరి థర్డ్ టైం మరి ఫస్ట్ 2 టైమ్స్ అప్పుడు మనం జోక్లనే తీసుకున్నాం.
స్టార్ట్ టైమా?
ఇటు వచ్చి చెప్పురా, వాళ్ళకి చెప్పురాడా,
సార్ అట్లే ఉన్నది.
వాళ్ళకి చెప్పురా.
వాళ్ళకి చెప్పు, మాకు చెప్పేది నువ్వు
ఈ థర్డ్ టైం రా మరి
నిన్న కొంచెం కోపం ఉంటాయి గైస్, కొంచెం మాట్లాడ కింద మీద మాట్లాడితే ఛానల్ క్విట్ చేద్దామని అనుకున్నా కానీ అది కాదు.
నేను చాట్ అంతా పెట్టినా,
ఆల్రెడీ అక్కడ చాట్ అంతా చూపెట్టిన.
పెట్టినా ఇంకా చూసి ఇంకేంది వ్యూవర్స్ అంతా చూసినాక నేనైతే ఛానల్ అయితే క్విట్ కానీ ఎట్లయితే కంటిన్యూ చేయాలి ఎట్లని.
మరి పుల్ల పెట్టినా మళ్ళీ క్విట్ అవుతాను ఎందుకన్నా?
అరే నేను క్విట్ అయితే చెప్పినారా అయినారు ఇంకా.
అరే వాడు చెప్పలేదు అటరా
చెప్పినావురా మొన్న చాట్లో చెప్పినావు,
అరే ఎక్కడ లేదు అరే చాట్లా.
నేను చాట్ పెట్టినా కానీ
తమ్ముడు నువ్వు నాకు అరే
అంటే పెట్టినాం ఆల్రెడీ.
చూడు ఒక నిమిషం మరి నాకు అప్పుడు ఫోన్ చేసి అరే నాకు ఛానల్ మీద బోరు కొడుతుందా, వ్యూస్ వస్తలేవు ఏమొస్తలేవు, నేనే స్టార్ట్ చేసిన కదా, నేనే ఎవరైతే
అరే వ్యూస్ వస్తలేవు అని అంటావు ముచ్చట్రా, రోజుకో వీడియో అప్లోడ్ అయితే వ్యూస్ వస్తాయి.
నేను పోతాను రా ఛానల్ తీసుకో ఛానల్.
అవునురా రోజుకు ఒక అప్లోడ్ చేద్దాం అట్లేమున్నది.
ఒకప్పుడు వాడు ఎడిటింగ్లో హెల్ప్ చేసేది, నలుగురం కూర్చొని చేసుకునేది.
ఒకప్పుడు ఎట్లా ఎట్లా వచ్చు చేసి ఇంట్లో కూర్చొని చేసేది, ఇప్పుడు ఎక్కడా?
నేను ఒక దివాళీ బ్లాగ్ మేము ముగ్గురమే ఎడిట్ చేసినాం, నువ్వు పోయరా
నిన్న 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 కూర్చొని నేను చేసినాం.
అరే టైం లేదురా ఇంట్లో పనులుండవా?
పనులు. అరే మనం మేము పనులున్నా వస్తాను చేస్తాను పోతాను.
అరే ఇదే చేయొచ్చు అంటే ఏదైనా చేయొచ్చురా, ఎట్లా ఎట్లా చేసైనా చేయొచ్చురా.
చెప్పి ఏం చెప్తావు చెప్పు.
ఏం చెప్తావు చెప్తావు
చెప్పు.
చెప్పినా ఇంకేం చెప్పాలి ఇంకా, ఛానల్ అయితే క్విట్ కాను మీద తెలవాలి ఇక.
ఇంకేంటి మరి ఆ మెసేజ్ ఎందుకు పెట్టినావు ఫస్ట్ చెప్పు, ఎందుకు కోపం వచ్చింది?
అరే కోపం ఉన్న పెట్టినా అంటే అరే ఎవర్రా వీడు
అరే నేను బరాబర్ అడుగుతాను, ఊకే కోపం వచ్చినప్పుడు క్విట్ అవుతా క్విట్ అవుతాను,
సరే పోనీతి, వాడైతే మళ్ళీ వచ్చిండు. నేను ఫోన్ చేస్తే అయితే రాడన్నాడు.
వాన్ సొంతంగా వాడు వచ్చిండు గాయస్, మేమైతే రమ్మని చెప్పలే ఏం చెప్పలే, పొద్దున ఫోన్ చేసాం వీడియో ఉన్నది అంతా చెప్పినాం మనకి.
వాడు చేస్తాడట, నెక్స్ట్ టైం అయితే వాడు రాలేదనుకో మేమైతే వీడియో గీడియో ఏం పెట్టాము, డైరెక్ట్ వాడు రాలేదంటే ఇక రాడని అనుకోండి మీరు,
అయితే క్విట్, నేను క్విట్ చేసి పెడతా, మీరు కామెంట్ గాయస్
అంతే.
ఎందుకు ఇయ్యరు?
అంతే.
మరి నువ్వు రానన్నావు చెప్పేసి
అరే నువ్వు అరే ఎన్నిసార్లు ఛాన్స్ ఇస్తారు చెప్పురా నీకు? ఇప్పుడు మూడోసారి.
ఈ థర్డ్ టైం.
స్టార్ట్ టైం ఎందుకు ఫస్ట్ టైం అబ్బాయి
అబ్బో నువ్వు పిల్లలు పెట్టకరా. 2 సార్లు ఫస్ట్ నాతో మాట్లాడినావు, సెకండ్ ఇస్మాయిల్ అంతో మాట్లాడినావు, క్విట్ అవుతారా అనిపించింది.
అరే అంతా ఓనీరా, first time second time అంత, నెక్స్ట్ టైం నుంచి అయితే రాకపోతే రానదే అర్థం.
next time నుంచి వీడు ఒకవేళ రాకపోతే రాడని అర్థం.
క్విట్ అయ్యే పని లేదు.
ఏమో చూద్దాం
మీరు కింద కామెంట్ పెట్టినా ఏది పెట్టినా గాయస్ రిప్లై అయితే ఏం చేయం గాయస్.
కావాలంటే వాడి నెంబర్ ఇస్తాం, వాడిని ఫోన్ చేసి అడుగు.
వన్ ఫోన్ చేయలేని నెంబర్ అవుతా అలా
నెంబర్
నా నెంబర్
పెడతాం,
కాక
ఎందుకు రా మళ్ళీ వాళ్ళకి?
సరేనా గాయస్?
అది వీడియో ఆపేసి.
సరే గాయస్, ఇప్పటికైతే ఇంతే. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
సో
అప్పటిదాకా లైక్ చేయండి, షేర్ చేయండి.
నెక్స్ట్ వీడియో దివాళీ పార్ట్ 2 అయితే వస్తుంది.
దివాళీ పార్ట్ 2 అయితే వస్తుంది.
ఫుల్ ఫన్ ఉంటుంది వీనితో చూడండి.
దీంతో చూడాలి, మస్తు ఉంటుంది.
దివాళీ పార్ట్ 2 ఫేమస్ అంటే వన్ ఒక్కంటోనే. అవి పార్ట్ 1 అంటే నచ్చే,
పార్ట్ 1 అయితే నార్మల్గా ఉన్నది కానీ పార్ట్ 2 ఫుల్
బోర్ కొట్టింది.
పార్ట్ 2 అసలైన మజా అల్లు ఉన్నది.
ఫన్ ఉంటుంది చూడండి.
సో ఆ వీడియో కూడా ఎడిట్ చేసేసి రేపే అప్లోడ్, ఎల్లుండి అప్లోడ్ చేద్దామని చూస్తాను. సో తొందరగా మీరు చేస్తే
కొంచెం టైం పడుతుంది, 32 మినిట్స్ ఉన్నది అది, కొంచెం టైం పడుతుంది ఎడిటింగ్.
ఇవాళ ఏంటిది డేట్ అంటే
ఇవాళ సండే,
సెకండ్ థర్డ్ థర్డ్
ఇవాళ సండే థర్డ్ ఇవాళ టైప్స్ ఆఫ్ దివాళీ ఫ్రెండ్స్ వస్తుంది. ఇలా వస్తుంది, అయిపోయింది ఎడిటింగ్, ఇలా వస్తుంది గాయస్,
ఇవాళ ఈవినింగ్ లోపు అయితే అది యూట్యూబ్ ఛానల్ అవైలబుల్ ఉంటుంది.
ఇవాళ అంటే మీరు చూసే వీడియో మొన్న ఉంటుంది, ఎల్లుండే ఉంటుంది, చూద్దాం.
ఎప్పటిదో తెలియదు కానీ అయితే వీడియో ఇవాళ అప్లోడ్ అవుతుంది.
ఇవాళ వస్తుంది.
ఈరోజు నవంబర్ 3 అయితే ఈరోజు చూద్దాం.
సో మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం.
సో గాయస్, ఒక్క చిన్న రిక్వెస్ట్ ఏంటిదంటే అందరూ చూస్తారు కానీ 73% దాకా అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయకుండానే 73% దాకా మీకు చూపిస్తాను నేను, కావాలంటే మీకే చూపిస్తాను.
ఒక్క నిమిషం ఆగరా, ఆగా.
సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
వీడియోలు చూస్తానని సబ్స్క్రైబ్ అయితే ఎవరు చేస్తలేరు. మొన్న నాకుండా 190 సబ్స్క్రైబర్స్ నుంచి మళ్ళీ 178 సబ్స్క్రైబ్.
ఎవ్వరు చేస్తారు గాయస్, నేను 177 అయ్యలు
సో చూడండి, మీరే చూడండి, అన్ని వ్యూస్ చూస్తారు.
మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే చేయకండి. కానీ సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేస్తే చేసేటోళ్ళకు మోటివేషన్ అనేది తగ్గుతుంది. అనుకుంటే ఖచ్చితంగా మీరు చేస్తారు, మీ అంతటా మీరే
చూడండి, మీరే చూడండి. Watch time from subscribers, unsubscribed ఎంత 70.4, సబ్స్క్రైబ్డ్ ఎంత 29.6%. అయితే మేము ఆ కంటెంట్ కోసం చేద్దాం, చాలా ట్రై చేస్తాను గాయస్. మేము కూడా మీకు సపోర్టే లేదు, సపోర్ట్ చేయని ఎట్లా చేస్తాం మీరే చెప్పండి గాయస్.
సో మీరు ఎంత సపోర్ట్ చేస్తే మేము అంత మంచిగా వీడియోస్ తీసి అంతే
అంత మంచిగా వీడియో చేస్తాం గాయస్. అదే మా రిక్వెస్ట్, తొందరలోనే 1K కావాలని కోరుకుంటాను గాయస్.
అంతే.
అందుకే. సో ఇదైతే మా నలుగురు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అన్నమాట.
రిక్వెస్ట్.
సో చూడండి, చూసేటోళ్ళు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సో మళ్ళీ వచ్చే వీడియో
మేమైతే 100% చేయనీకే చేస్తున్నాం. ఇంకా మేము చాలా ట్రై చేస్తున్నాం కానీ
100%
అసలు మెయిన్ టాపిక్ ఏంటంటే పబ్లిక్లో పోవడానికి భయం అవుతుంది.
భయం కానీ మా
ట్రై చేసినాం కానీ ఫెయిల్ అయింది.
ట్రై చేసినాం,
ఫెయిల్ అయింది. అది
చాలా వీడియోస్ ట్రై చేసినాము,
ఒక వీడియో ట్రై చేసినాం, చేస్తూనే ఉన్నాం.
ట్రై చేస్తాం, ట్రై చేస్తూనే ఉంటాం. అది ఎప్పుడో ఒకసారి సక్సెస్ అయితే పక్కా అవుతుంది.
ఫుల్ వీడియో వస్తుంది పబ్లిక్ది కూడా,
ఇప్పటికీ 3 టైమ్స్ ట్రై చేసినాం, కొంచెం అటు ఇటు అయ్యి కొంచెం అది మంచిగా రాలే, పబ్లిక్ నుంచి రియాక్షన్ రాకపోయేసరికి.
ఫుల్ వీడియో వస్తుంది,
సో మళ్ళీ మేము ట్రై చేస్తాం, మళ్ళీ ట్రై చేసి మళ్ళీ
అది వీడియో క్యాప్చర్ కాలే.
ట్రై చేద్దాం గాయస్. చలో గాయస్, ఉంటాం మరి అప్పటిదాకా.
పబ్లిక్ ప్రాంక్స్ అయితే చేద్దాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.